మడకశిర అసెంబ్లీ ఎన్నికల తర్వాత సమీక్ష చేసుకున్నాం. మొదట ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రాజు గారికి, ఎంపీగా గెలిచినటువంటి పార్థసారథి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మేము సమీక్ష చేసుకొని ఒకే లక్ష్యంతో మేమందరూ కూడా ముందు వెళ్ళాలి అని నిర్ణయం తీసుకున్నాం. ఒకటి, మడకశిరలో కాంగ్రెస్ హయాంలో ప్రారంభం చేసినటువంటి 4 ప్రధానమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయి. 1600 ఎకరాలు పరిశ్రమలు తీసుకొని రావడం, అన్ని చెరువులకు హంద్రీనీవా నీళ్లు నింపడం, శ్రీరామరెడ్డి తాగునీళ్లు ప్రతిరోజు ఊరికి వచ్చేటువంటి విధంగా చేయడం, రైల్వే లైను పూర్తి చేయడం అనేటువంటి ఆ లక్ష్య సాధనతో ఇప్పుడు గెలిచిన వాళ్ళు పనిచేయాలి, అది సాధించాలి. మా సంపూర్ణమైనటువంటి సహకారం వాళ్ళకు ఉంటుంది. అవి సాధన చేసే వరకు వాళ్ళ సహకారం ఉంటుంది అనేటువంటి ఆ లక్ష్యంతోనే, ఆ సాధించాలి అనే లక్ష్యంతోనే మేము అడుగు ముందుకేస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో కేంద్రం నుంచి సాధించవలసిన హక్కులన్నీ ప్రత్యేక హోదాతో పాటు పోలవరం మిగిలినవన్నీ కూడా సాధించేంత వరకు మేము దాని వైపు ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వానికి కూడా మా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుంది. అవి సాధించేంత వరకు కాంగ్రెస్ పార్టీ అడుగులు ముందుకేస్తుంది. అదేవిధంగా ఢిల్లీలో కూడా గత 10 సంవత్సరాల మాదిరి ప్రజాస్వామికంగా రాజ్యాంగాన్ని తృణీకరించి చేసినటువంటి వికట చేష్టలు ఇంకా జరగవు. ప్రజాస్వామ్యాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, బలహీన వర్గాలకు, రైతులకు, యువకులకు అండగా ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. కేంద్ర ప్రభుత్వానికి కూడా సహకరిస్తుంది. అవి సాధించేంత వరకు కాంగ్రెస్ పార్టీ ముందు కొనసాగుతుంది. ఇది మేము ఈరోజు మడకశిర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము తీసుకున్నటువంటి నిర్ణయం. ఆ విధంగా మేమందరం కూడా ముందుకెళ్తాం. మడకశిర వరకు కాంగ్రెస్ పార్టీ టెక్నికల్గా మేము ఓడిపోయినాం, మూడో స్థానంకి వచ్చాం కాదనం, కానీ నైతిక విజయం మాది. ఎందుకంటే ఈ తాలూకా ప్రజలకు ఒక అజెండా సెట్ చేసినాం, అన్ని ఊర్లలో తీర్మానాలు చేసినాం. అంతేకాకుండా నీతి నిజాయితీగా ఎన్నికలు నిర్వహించినాం.
మాకు వచ్చినటువంటి 17,000 చిల్లర ఓట్లైనా నైతిక విజయం మాది. ఆ నైతికతే మాకు శక్తి. గెలుపోవటంతో సంబంధం లేక నైతికతే మా శక్తి, దాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనికి సంబంధించి తర్వాత మిగిలిన విషయాలకు వచ్చినప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కలుస్తూ ఉన్నారు రేపు శనివారం. వారిద్దరికీ అభినందనలు. రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటివన్నీ కూడా సాధించుకొని రావడంలో ముఖ్యమంత్రి గారు సక్సెస్ కావాలని, తద్వారా ఈ రాష్ట్రానికి మేలు జరగాలని మేము ఆకాంక్షిస్తా ఉన్నాం. అన్నీ సాధించుకోవాలి. ఇదేదో కొత్తగా కల్పించడం, ఇవన్నీ ఆల్రెడీ రాష్ట్ర విభజన సమయంలో ఏ రాష్ట్రానికి ఏమి కావాలి, నీళ్ల విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, నిధుల విషయంలో కానీ, లేకపోతే ఎంప్లాయీస్కి సంబంధించి కానీ అన్ని విషయాల్లో కూడా చాలా క్లారిటీతో వారు సక్సెస్ఫుల్గా రావాలి అని నేను ఆకాంక్షిస్తా ఉన్నాను. ఢిల్లీలో నిన్నటి రోజు నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వచ్చినాయి అని అంటా ఉన్నారు. అంటే ఐపీసీ, సిపిసి, సిఆర్పిసికు బదులుగా కొత్త చట్టాలు తెచ్చినాము అని అన్నారు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలని పక్కన పెట్టి మేము తెచ్చినామన్నారు. సేమ్ అదే సీసా, సేమ్ అదే నీళ్లు, ఏమీ మారలేదు. లేబుల్ మాత్రం మార్చేటువంటి ప్రయత్నం చేసినారు. ఇంతకు చట్టాలు మార్చడం కాదు, భారతీయ జనతా పార్టీకు చట్టాల మీద నమ్మకం ఉందా మీకు? లేక మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉందా? రాజ్యాంగం మీద నమ్మకం ఉందా? రాజ్యాంగానే మార్చాలనుకున్నారే, వీరాలు పలికినారే. ఈ దేశ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి ఆ అవకాశం అతను మార్చే అవకాశం ఇవ్వలేదు. ప్రజాస్వామ్యంలో ఎంత చెక్ పెట్టాలని అంత పెట్టారు. సో ఇవన్నీ కూడా ఈ చట్టాలు ఏదో మార్చినాము ఏదో అయిపోతుంది అనేటువంటిది మీకు వాటి మీద గౌరవమే లేనప్పుడు లేబుల్ మారిస్తే ఏం జరిగేది ఏమి కాదు. మూడవది, ఈరోజు ఇండియా కూటమి చాలా బలంగా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్న మొన్నటి వరకు రాహుల్ గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీకు ద్రోహం చేసిన వెళ్ళిన వాళ్ళు కొంతమంది రాహుల్ గాంధీ గారి పట్ల ఓ రకంగా మాట్లాడుతూ వచ్చినారు. కానీ ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే ఇండియా కూటమిలో ఉన్న ప్రతి ఫ్లోర్ లీడర్ కూడా, ప్రతి పార్టీ ఫ్లోర్ లీడర్ కూడా మా నాయకుడు రాహుల్ గాంధీ అంటా ఉన్నారు. రాహుల్ గాంధీ గారి జతలో మేము ఇన్ని ఎక్కువ సీట్లు, వన్ సైడ్ సీట్లు రావడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అని నేను చెప్పినాను. పోయిన 5 ఏళ్ళలో నిరూపితమైంది. 151 సీట్లు రావడంతోనే ఆ రోజు అనుచితమైనటువంటి కార్యక్రమాలు విర్రవీగి ఈ పరిస్థితికి వచ్చింది. దానికంటే మేము తక్కువ కాదని ఈరోజు ప్రభుత్వంలో వచ్చినటువంటి వాళ్ళు చేస్తూ ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఏం చేస్తాయి? లేకపోతే చట్టాలు లేవా? చట్టపరంగా పోలేరా? ఎందుకు ఆ దుందుడుతనము? ఆ రోజు కూల్చినారంటారు, మీరు అదే పని చేస్తా ఉన్నారు. సో ఎప్పుడే కానీ న్యాయం కోసం పోరాడేవాడు వాడు న్యాయంగా ఉండాలి. న్యాయం కోసం పోరాడేవాడే అన్యాయంగా ఉండి న్యాయం కోసం పోరాడుతుంటే ప్రయోజనం లేదు. సో ఈరోజు ఈ రీజనల్ పార్టీస్ అనేటువంటివే ఆ విధంగా తయారైపోయినాయి. చాలా దురదృష్టం. ఇప్పటికైనా ఇంత ముందే నేను చెప్పినాను, ఒక ట్వీట్ కూడా చేస్తున్నాను, అనైతికమైనటువంటి లేదా ప్రజాస్వామ్యం అనేటువంటి మరుగున పెట్టి హై హ్యాండెడ్నెస్తో చేస్తాము అనేటువంటి సరైనది కాదు అనేటువంటి చెప్పిన కాంగ్రెస్ పార్టీ మేము దాన్ని నమ్ముతా ఉన్నాం. ఇంతవరకు అదే విధానంతో వచ్చినాం. ఎవరు చేసినా, ఆనాడు జగన్ పార్టీ చేసినా, ఈరోజు తెలుగుదేశం చేసినా తప్పు తప్పు తప్పు, అది సరైనది కాదు.
సరేపా ఇంకేమన్నా?
ఈరోజు వెరీ క్లియర్, ప్రత్యేక హోదా అనేటువంటిది ఇది రాష్ట్ర ప్రజల యొక్క హక్కు. మేము పార్లమెంట్లో కూడా మేము మాట్లాడిస్తాం, మా నాయకుడు రాహుల్ గాంధీ గారితో మాట్లాడిస్తాం, మా పార్లమెంట్ మెంబర్లతో మాట్లాడిస్తాం, మల్లికార్జున్ ఖర్గే గారితో మాట్లాడిస్తాం. పార్లమెంట్లో కూడా ఈ రాష్ట్ర హక్కులు ఏవైతే ఉన్నా రావాలి అని ఈ రాష్ట్ర ప్రజల నుంచి ఎన్నికైనటువంటి ప్రభుత్వం యొక్క బాధ్యత. కేవలం పార్టీ తీర్మానాలు చేయడం కాదు, అసెంబ్లీలో తీర్మానాలు చేయడం కాదు, గట్టిగా దీనికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీ సపోర్ట్ లేకపోతే ప్రభుత్వమే ఉండదు. అదేవిధంగా జగన్ పార్టీ కూడా అన్నారు, మా 11 సీట్లు లేకపోతే వాళ్లకు చట్టాలు అక్కడ
రాజ్ సార్.
రాజ్యసభలో వాళ్ళ చట్టాలు పాస్ చేసుకోలేరు అని చెప్పి, బిల్లులు పాస్ చేసుకోలేరు అని చెప్పేసి. సో ఇద్దరికీ ఉంది, ఒకరికి లోక్సభలో ఉంది, ఒకరికి రాజ్యసభలో ఉంది. మీరిద్దరూ ఒకటే, మీరిద్దరూ ఒకటిగానే ఉన్నారు, ఢిల్లీలో ఒకటిగానే ఉన్నారు. ఇక్కడ వీధి పోరాటం చేసుకొని ఢిల్లీలో మీరు ఒకటే.
మీరు నిజాయితీగా ప్రయత్నం చేయండి. మీరు నిజాయితీగా ప్రయత్నం చేసి మన హక్కులు సాధించుకోండి. మీకేమైనా ఇబ్బందులు ఉన్నాయంటే మీకు అండగా మేము ఉంటాం. ఇక 3 రాష్ట్రాల్లో, ఒక మధ్యప్రదేశ్, బీహారు, ఢిల్లీలో అది ఏం జరిగిందో కానీ అక్కడ జరిగినటువంటి ఆ ఎన్నికలు లేకపోతే ఆ ఫలితాల వల్ల మేము సాధించలేకుండా పోయినాం. రాహుల్ గాంధీ ప్రధాని కాలేకుండా పోయినారు. 29కి అతను ప్రధాని అవ్వడం తథ్యం. ఆ లోపల ఈ 2 ఊతకర్రలు ఉన్నాయి. ఆ ఊతకర్రలు ఏమి బలహీనం కావాలి అని మేము కోరుకోవడం లేదు, కానీ ఎప్పుడు ఏమైనా జరగచ్చు, ఎప్పుడు ఏమైనా జరగచ్చు. ఏది ఏమైనా మా లక్ష్య సాధన ఈ దేశ ప్రజలకు అండగా ఉండాలి అనేటువంటి దాంతో మేమందరం కూడా ఉడతా భక్తిగా ఇక్కడ మడకశిర నుంచినే మేమందరం కూడా ప్రారంభం చేస్తున్నాం.